మన గన్నవరం నియోజకవర్గం మన హనుమాన్ జంక్షన్లో మీరందరూ వచ్చి ఇంత మీ విలువైన సమయాన్ని మీ విలువైన సమయాన్ని కేటాయిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చిన మేడల పైన మిద్దెల పైన ఇంత మండు టెండలు చూస్తున్న ముందుగా మా ఆడపడుచులకి, మా అక్క చెల్లెళ్ళకి, యువతులకి, పెద్దలకి, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. దారి పొడవుతా ఎంతో ప్రేమగా స్వాగతం పలికిన రైతాంగానికి, యువతకి, కృష్ణా జిల్లా విస్ఫోటన ఎలా ఉంటుందో చూస్తాను. సో కృష్ణా జిల్లా మన గన్నవరం యువతకి, జన సైనికులకి, మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు లాంటి జన సైనికులకి తెలుగుదేశం ఉరకలేసి ఉత్సాహంతో ఎట్లాగైనా సరే అవినీతి ప్రభుత్వాన్ని గద్దె దింపాలన్న ఏకైక కర్తవ్యంతో ముందుకొచ్చిన నిలబడ్డ తెలుగుదేశం కార్యకర్తలందరికీ, తెలుగు మహిళలకి, జనసేన వీర మహిళలకి, ప్రతి ఒక్కరికి జనసేన తరపు నుంచి, కూటమి తరపు నుంచి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సరిగ్గా నాలుగు రోజుల్లో నాలుగు రోజుల్లో మనకి ఎన్నికల ప్రక్రియ అవబోతుంది. పదమూడున మే పదమూడున మనకి ఎన్నికలు, దిశ భవిష్యత్తుని దిశానిర్దేశం చేసే ఎన్నికలు మనకి. ఈ ఎన్నికల్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రోజున నా పక్కన ఉన్న ముఖ్యంగా యార్లగడ్డ వెంకట్రావు గారు, బాలశౌరి గారు.